హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మంచి పరోటా. చాలా రుచిగా ఉంటుంది. ఎలా చేసింది అన్నది వీడియోనైతే క్లిక్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. సూపర్ ఉంటుందండి బఠానీతో పరోటా. చాలా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒక్కసారి చేసి పెడితే పిల్లలకు ఊకి ఇలాగే చేయమంటారు, అంత బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఎలా చేసింది అన్నది వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాము. వీడియోని అయితే క్లిక్ చేయకండి, అప్పుడే మనకు తెలుస్తుంది. చేసుకోవచ్చు, ఈజీగా చేసుకునుడు చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఒక కప్పు బఠానీ, నేనైతే ఒక పావు కేజీ బఠానీకాయలు తీసుకొని ఒలిసిన ఒక కప్పు వచ్చింది. బఠానీ మిక్సీ జార్లో వేసుకున్నాక కొద్దిగా అల్లం ముక్క ఇంచు, ఒక 2-3 ఎల్లిపాయలు, 3 పచ్చిమిర్చి వేసి మనం దాన్ని మెత్తగా కొద్దిగా సాల్ట్ వేసి మెత్తగా పేస్ట్ లాగా పట్టి పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల మైదా పిండి వేసుకోండి. ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని పిండి అంతా ఒకసారి బాగా అట్లా కలపండి. మన పిండికి మనం వేసిన సాల్టును ఆయిల్ పట్టేటట్టు కలుపుకున్నాక ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న బఠానీ పేస్ట్ చూద్దాం, అందులోకి తీసుకోవాలి. తీసుకొని అంత ఒకసారి కలుపుకోండి. మనకు వాటర్ ఏం పట్టాయండి, మనం బఠానీ పేస్టే కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు బఠానీకి 2 కప్పుల మైదా పిండి అయితే కంపల్సరీ పడుతుంది. మనకు ఇది కొలత, వాటరు అని ఏం పట్టవు, లూజు కాదు టైట్ కాదు, మామూలుగా ఉంటుంది, మంచిగా కరెక్ట్గా ఉంటుంది. మీకు ఒకవేళ లూజ్ అనిపిస్తే కొంచెం మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు అట్లా చపాతి పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోండి. చూడండి, అట్లా కలుపుకున్నాక దానికి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచుకుంటే మనకు అది పిండి అంతా చక్కగా నానుతుంది. మనకు మైదా ఉండుడు సాఫ్ట్గా ఉంటుంది, కానీ ఇంకా కొద్దిగా సాఫ్ట్గా తయారవుతుంది. కొంచెం పొడి పిండి చేతికి రాసుకొని మనం దాంట్లో నుంచి కొంచెం పిండి ముద్దను తీసుకోవాలి. మనం చపాతీ చేస్తే ఎంత సైజు తీసుకుంటామో ఆ సైజులో పిండి ముద్దను తీసుకోండి. అన్నీ ముందుగా అట్లా బాల్స్ అన్నీ చేసుకోండి. చేసుకున్నాక ఇప్పుడు దాన్ని ఒక్కొక్కటి తీసుకొని మనం చపాతీలాగా రోల్ చేసుకోవాలి. పొడి పిండి చల్లుకుంటా మీరు చపాతీని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మనం చపాతి ఎంత పతలా చేస్తామో అంత పతలా దీన్ని చేసుకోండి. పొడిపిండి చల్లుకుంటా మనం దాన్ని పతలా చేసుకోవాలి. అప్పుడే మనకు అవి విడిపోతాయి, పొంగుతూ చాలా బాగొస్తాయి. ఇప్పుడు చపాతి అంతా అట్లా చేసుకున్నాం కదా, ఇప్పుడు పైనుంచి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. చేసుకున్నాక మళ్ళీ కొంచెం పొడిపిండి చల్లేసుకొని ఒకసారి అట్లా అనుకొని మనం దాన్ని చాకు పట్టి కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలి. అటు చివరికి ఇటు చివరి దాకా కట్ చేయకండి, కొంచెం చివరికి కొంచెం ఉంచుకోవాలి. చూడండి, నేను ఎట్లా కట్ చేస్తానో అట్లా కట్ చేసుకోవాలి. అట్లా చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసుకోవాలి. అన్నీ కట్ అయినాక దాన్ని మనం మెల్లమెల్లగా రోల్ చేసుకోవాలి. మళ్ళీ అట్లా మనకు అవి రిబ్బన్ రిబ్బన్ ఉన్నాయి కదా, అవి ఓటి వినోటి అట్లా పడేటట్టు అట్లా రోల్ చేసుకొని కొంచెం తిప్పుకుంటే మనకు చక్కగా అవి అట్లా అవుతాయి. చూడండి, అట్లా అట్లా అనుకున్నాక ఇప్పుడు దాన్ని ఆ చివరిది ఈ చివరిది కొంచెం చుట్టినట్టు అని మళ్ళీ లోపలికి అనుకోవాలి. అట్లా పెట్టేసుకొని మనం దాన్ని అన్నీ అట్లా ప్రిపేర్ చేసుకొని మనం ముందుగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, అట్లా అనుకోవాలి. అనుకొని మనం చపాతీ అన్నది తయారు చేసుకోవాలి. చాలా బాగుంటాయండి. మనం ఇవి ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ లెక్కైనా, లంచ్లోకైనా, డిన్నర్లోకైనా, లేకపోతే నైట్ పూట పండుకోటప్పుడు అన్నం తినరు కదా కొంతమంది, ఇలా చేసుకోండి. హెల్త్ పరంగా చాలా మంచిది కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. మనకు బఠానీలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు మనం మళ్ళీ అట్నే చేసుకొని దీన్ని దాని సుధా అట్లా రోల్ చేసుకొని అన్నీ అట్లనే చేసుకొని ఒక ప్లేట్లకు ముందుగాల అన్నీ తీసుకున్నాక మళ్ళీ కొద్దిగా మళ్ళీ కొంచెం పొడిపిండి చల్లుకొని దీన్ని ఇస్తాం కొద్దిగా అనుకోవాలి. దీన్ని బాగా పతలా చేసుకోవద్దు, కొంచెం మందమానే ఉంచుకోండి. చూడండి, మనం అట్లా చేసుకుంటే సరిపోద్ది. మళ్ళీ మిగతా ఇస్తాం అన్నీ అట్లనే చేసుకోవాలి. కొద్దిగా పొడిపిండి చల్లేసుకొని కొంచెం ప్రెస్ చేసుకుంటే మనం సరిపోద్ది. కొంచెం మందమనే ఉంచుకోండి.
చూడండి, అట్లా చేసుకొని అన్నీ మనం ప్లేట్లోకి తీసుకున్నాకనే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ చేసి అట్లా పెట్టుకున్నాక మనం స్టవ్ అంటు పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ముందుగా ఆయిల్ వేయకుండానే దీన్ని వేసుకొని రెండు వైపులా మంచిగా కొంచెం కాలినాక మనం అప్పుడు ఆయిల్ అప్లై చేసుకుందాము. కొంచెం ఆయిల్ అయినా ఎక్కువ పట్టదు మనకు, కొద్దిగా ఒక్కసారి ఇట్లా దానికి రాసేస్తే సరిపోద్ది. దాన్ని రెండో వైపు వేసుకొంచుతాం, మళ్ళీ మీది నుంచి దీనికి ఇస్తాం. కొంచెం మనం ఆయిల్ను అప్లై చేసుకోవాలి. అట్లా ఆయిల్స్ ఎక్కువ పట్టదండి. ఇప్పుడు దాన్ని రెండు వైపులా అటు ఇటు వేసుకుంటా కొంచెం దాన్ని అట్లా ప్రెస్ చేసినట్టు అనుకుంటా కాల్చుకోవాలి. అప్పుడే మనకు పొరలు పొరలు అన్నవి విడిపోయి మంచిగా వస్తుంది. కొంచెం ప్రెస్ చేసినట్టంటే మనకు అది పొంగినట్టు అయి పొర అన్నది మంచిగా వస్తుంది. చూడండి, అట్లా కాల్చుకున్నాక మనం ఒక ప్లేట్లకు తీసుకుందాము. రెండొత్తుతాం అట్లేనే ముందుగా ఆయిల్ వేయకుండానే దాన్ని ఫ్రై చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే మనము దాన్ని ఒకసారి అట్లా ఫ్రై చేసుకొని ఉంచుకుంటే పొరలు అన్నవి ఈజీగా ఊడేస్తాయి. ఇప్పుడు దీని అంతే ఆయిల్ అన్నది కొంచెం అప్లై చేసుకొని మనం రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా దాన్ని కాల్చుకొని తీసుకునుడే. చూడండి, అంతే. మిగతా ఇస్తాం అన్నీ ఇలాగే మనం కాల్చుకొని తీసుకోవాలి. కొంచెం ప్యాచర్ తోటి కొంచెం ఇట్లా అదిమినట్టు చేస్తే మనకు పొరలు అన్నవి చక్కగా ఊడేస్తాయి. చూడండి, మిగతా ఇస్తాం అన్నీ ఇలాగే చేసుకొని తీసుకుంటే టేస్టీ అయిన పరోటా చాలా మంచిగా ఉంటుందండి. టేస్ట్ అయితే మీకు నచ్చిన కర్రీతోటి తినేయచ్చు. ఆలు కుర్మా కానీ నాన్ వెజ్కి కానీ దేనికైనా సూపర్ ఉంటుంది. తప్పక ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి చేరుతుంది, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. చూడండి, పొరలు పొరలుగా పరోటా అయితే సూపర్ వచ్చింది. కంపల్సరీ ఇలా చేసుకోండి. మీకు మైదా పిండి నచ్చదు అనుకుంటే హెల్తీగా చేసుకోవాలంటే గోధుమ పిండితో చేసి చేసుకోవచ్చు. కానీ మనకి ఇంత పొరలు పొరలుగా రాదండి. ఎప్పుడో ఒకసారి తింటే ఏం కాదు మైదా సుతం. చూడండి, అట్లుంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయండి. పిల్లలకి ఇలా చేసి పెట్టింది ఉంటే ఊకే చేయమని అంటారు, అంత సూపర్ ఉంటుంది. మనకు కొంచెం అల్లము పచ్చిమిర్చి అవి వేసినాం కదా, అవిటి టేస్ట్ తోటి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ఒక లైక్ ఇవ్వండి. ఎలా చేసి.